వీని కూడా కొట్టి చంపేస్తావా ఏంటి మేడం మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు తెలియదు అంటే ఆ పోలీస్ గడికి తెలుసు కరెక్ట్ అబ్బో పోలీసుడా ఏ ఏ పోలీసుడు నీ ఫ్రెండ్ రా నా ఫ్రెండా అబ్బో ఏ యాక్టింగ్ రా బాబో ఇప్పుడు వాడెందుకు మరిడు చెప్పకపోతే వాడిని అడుగుతాం ప్లీజ్ వాణ్ని మాత్రం ఇందరం ఇన్వాల్వ్ చేయకండి ఇన్వాల్వ్ చేయొద్దా నువ్వేంట్రా తెగ భయపడుతున్నావు నేనా అదేం లేదే భయం అయితే ఉంది చెప్పు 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 సూట్ కేసులో ఉన్న బాడీ ఎవరిది మ్యామ్ అయితే తెలీదు వెళ్దాం వెళ్దాం వీడు పోలీసు అంటే లెక్క అంట మేడం అసలు ఎందుకు వచ్చారు ఏంటి లేదు బ్రోహ పర్లేదు పక్కన పోలీస్ స్టేషన్ ఉందా అక్కడికి వచ్చేస్తా ఓకే రైట్ బ్యాక్ వద్దు మేడం వద్దు ప్లీజ్ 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 నేను చెప్తా రండి ఆ సూట్ కేసులో ఉన్న బాడీ నా వైఫ్ వైఫ్ దా నా కాలేజ్ మేట్కి నాకు ఎఫైర్ ఉండేది మేము ఇదే హోటల్లో కలుస్తుంటాం రెగ్యులర్గా మా వైఫ్కి డౌట్ వచ్చింది ఒకరోజు మేమిద్దరం ఉన్న టైంలో తను సడన్గా వచ్చింది మా ముగ్గురు గొడవలో పొరపాటున మా మా కవితల గోడ కొట్టుకుని నా టైం బ్యాడో ఏంటో అదే టైంలో మా ఫ్రెండ్ వచ్చాడు అదే పోలీస్ ఆఫీసర్ వాడికి ఒకటి చెప్పి పంపించేద్దాం అనుకున్నాను కానీ ఇంతలోనే మీరు వచ్చారు వాడేమో మీ రూమ్ చెక్ చేయాలి అన్నాడు ఎందుకురా చెక్ చేయాలి మేము మీ రూమ్కి వెళ్ళాము డమ్మీ గండ్రాది మీ రూమ్ చెక్ చేసి బయటకు వస్తున్న సమయంలో మీ సూట్ కేసు కదలటం నేను చూశాను నాకు డౌట్ వచ్చి మా ఫ్రెండ్ని పంపించేసి మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ సూట్ కేస్ ఓపెన్ చేసి చూసా అందులో దెబ్బలతో పాడున్న స్ట్రిప్పర్ ఉన్నాడు వాడు రెగ్యులర్గా ఈ హోటల్కి వస్తుంటాడు అందుకే వాళ్ళ వాళ్ళకు ఫోన్ చేసి వాడిని అప్పచెప్పా మీరు పారిపోయి ఉంటారనుకుని అదే సూట్ కేసులో మా వైఫ్ డెడ్ బాడీ పెట్టి కేసు డైవర్ట్ చేద్దాం అనుకున్నాను కానీ మీరు మళ్ళీ తిరిగి వచ్చి నా వైఫ్ బాడీ ఉన్న సూట్ కేసుని తీసుకెళ్లిపోయారు చూడ్డానికి బ్యాక్గ్రౌండ్లో తిరిగే జూనియర్ ఆర్టిస్ట్ లా ఉంటావు మీ చెలిఫోన్ ఏంటి మమ్మల్ని నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి మేడం నా పిల్లన్ని చంపేనని నన్నే ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నిన్న కావాలంటే చూడండి వీడికి కూడా మా ఫోన్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి వాట్ మీ చె అంటే మనల్ని బ్లాక్మెయిల్ చేసేది ఇతన్ని బ్లాక్మెయిల్ చేసేది ఒక్కడేనా మనందరిని అంటే నీ గర్ల్ ఫ్రెండ్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా ఏమో తెలియదు నన్ను మాత్రం బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు ఎవరికీ చెప్పొద్దున్నాడు రే పిలవరా దాన్ని ప్లీజ్ వద్దండి నేను పిలవను ఆ సిధి ఈ హోటల్ నుంచి బయటికెళ్ళి రైట్ తీసుకొని అదే డెడ్ డెడ్ ఓకే కూల్ ఏంటోంటి నీ ఫ్రెండ్ పోలీస్ స్టేషన్ నేను పిలవను అనలేదండి పిలవాలా అన్నాను అంతే హలో సృజన తిన్నావారా రూమ్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వచ్చే వచ్చేస్తుందంట మ్యామ్ సృజన అంటే మీరనుకున్నదే అది మేమిద్దరం ఎక్క ఆగరే ఎందుకు పమ్మల్ని చూసి పారిపోతున్నావు దీ గుస్ గుసేహే ఆగరే బాబు ఏ ఏ హోటల్ రమిది ఎక్కడ పడితే అక్కడ రాడ్లు పెట్టి వదిలేస్తారు అది ప్లంబర్ మిస్టేక్ మేడం ముందర రాడ్ కింద పడండి సిద్ది ఇవ్వో ఏ ఇవ్వమ్మా చెప్పు ఎందుకు పారిపోతున్నావ్ ఏం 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 లేదు హో దీనికి నత్తి కూడా ఉందా నత్తి కాదు మేడం టిక్టాక్ టిక్టాక్ ఎస్ టిక్టాక్ చేసి చేసి దీనికి అలవాటైపోయింది ఓహో టిక్టాక్ లేని చెప్పు మేము మీకు తెలుసా చెప్తావా మీ ఇద్దరు కలిసి చేసిన మర్డర్ గురించి పోలీసులకి చెప్పమంటావా నో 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 చెప్పద్దుం అయితే చెప్పు మిమ్మల్ని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసింది నేనే అంటే మా చెల్లి ఫోను నీ దగ్గరికి ఎలా వచ్చింది ఆ స్ట్రిప్పర్ దగ్గర కొట్టాసానా పడిందా ముందు మమ్మల్ని ఎందుకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసావో చెప్పు ఏం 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 సరిగ్గా చెప్పు ఏం చేయను మా ఇద్దరు రెఫైర్ గురించి మా ఆయనకి చెప్తానని ఎవడ ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడు అందుకే ఏం చేయాలో తెలియక మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతున్నాను ఈ ఈ ఈ విషయం ఎవరికి చెప్పినా మ్యాటర్ లీక్ చేసేస్తాను అన్నాడు డబ్బులు కోసం చివరికి ఈయన కూడా బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది సృజన నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసేవారా అంత సిన్సియర్గా ప్రేమిస్తే ఎట్టా చెబుతాయి దమ్మా వదిలే ముందు నా ఫోన్ ఏ ఫోను నా చెల్లి ఫోను నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్న ఫోను లే లే లేదుగా నా దగ్గర లేదుగా లేదా ఏమైంది ఆ బ్లాక్మెయిల్స్ తట్టుకోలేక డీల్ మాట్లాడుకొని మీ ఫోన్ వాళ్ళకి ఇచ్చేశా మిమ్మల్ని వాళ్ళనే బ్లాక్మెయిల్ చేసుకోమని ఫిష్ ఎవరికిచ్చోనో వాళ్ళు ఎవరో తెలుసా లేదు సినిమా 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 మా స్టైల్లో రమ్మని చెప్పి బాగా బీచ్ లో ఉన్న డస్ట్బిన్ లో ఫోన్ ఏమని చెప్పారు అప్పటికి వాడెవడో తెలుసుకోవడానికి నేను రెండు మూడు గంటలు వెయిట్ చేశాను ఎవరు రాలేదు వెళ్ళి చూస్తే ఫోన్ లేదు నీకే నంబర్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి ఇదిగో ఇది నా చెల్లి ఇష్యూ చాలా సెన్సిటివ్ మ్యాటర్ నాటకాలు దొబ్బకుండా నేను చెప్పిన నంబర్ ని ట్రేస్ చేసి లొకేషన్ పంపించు దీంతో బ్రేకప్ అయినా దీని బల్బ్ మాత్రం చావలేదు చేస్తానా

ఇన్ని రోజులు బ్లాక్ మెయిల్ నా మొగుడ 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 అమ్మా తిన మన మ్యాట్రిడ్కి తెలిసి పనట్టుంది హలో మీరంతా ఏంటి ఇక్కడ మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారు అనుకోలేదు చిచి చిచి ఇల్లు కనిపెట్టేసారా ఏంటి దే దేని గురించి మాట్లాడుతున్నారు మీరు మీ బ్లాక్మెయిల్ మెయిల్ గురించి మీరు జోక్ చేస్తున్నారు కదా జోకింగ్ జోక్ ఏంటిరా జఫ్ఫాగా జోక్ ఇప్పుడు నిజం చెప్పినా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావు నువ్వు నీ బొంగులో సెన్స్ ఆఫ్ హ్యూమర్ మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అసలు నాకు ఏం అర్థం నిజం నిజం చెప్తున్నా సరే మీకు తెలిస్తే తెలిసింది దయచేసి మా ఫ్రెండ్కి మాత్రం చెప్పొద్దు ప్లీజ్ నీ ఫ్రెండ్కి మాత్రమే కాదు నీ వైఫ్మెయిల్ చేయడం నా పెళ్ళానికి చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నది వాడు వాడా ఎవడాడు దా. 1 మా ఫోన్ ఎక్కడ? మీ ఫోన్ ఏంటి? వాడు కొట్టేసింది నా ఫోన్ కదా. మా ఫోన్ కూడా వాడి దగ్గరే ఉంది. మీ ఫోన్ కాదు నా ఫోన్ కాదు. అసలు వాడి దగ్గర ఏ ఫోను లేదు. చ్ ఎక్కడ పడిచిっちゃడో దొంగ వెదవ. అవును. మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం? ఆ ఓ అర్థమైంది అర్థమైంది. మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్ లో ఫోటోలు తీసుకునో అందులో ఉన్నాయా? హేయ్ చి చి. మీరు కూడానా? అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫోటోస్ కూడా ఫోన్ లో ఉన్నాయా మళ్ళీ అలా కొత్తగా అడుగుతారండి ఆల్రెడీ మీకు తెలిసిందేగా ఇప్పుడు దాకా తెలియదు తెలియదా ఇప్పుడు తెలిసిపోయిందిగా మరి ఇందాక తెలుసు అన్నది జోక్ జోక్ చేసా ఓకే అవ్వా జోకా ఆ జోకే ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా దాన్నా అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడా నీ గర్ల్ ఫ్రెండ్ కాదు బాసు నీ వైఫ్ ని నా వైఫ్ నా నా వైఫ్ ని బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి చెప్పేసేటట్టున్నారే అంటే గంత కథక బొంతలాగా అది కూడా మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా వాళ్ళు ఏదో జోక్ జోక్ చేస్తున్నారు అంతే జోకా నువ్వేంటి ఇక్కడ సరదాగా వచ్చాను వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ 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 నీ బస్ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఆ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఏంటి ఇటిటిటిటిట హార్మోనియం వాయిస్తున్నావ్ అసలు మర్డర్ చేసి మామీతో చేసి బ్లాక్ మెయిల్ చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా మర్డర్ మర్డర్ ఏంటి మర్డర్ మ్యాటర్ తెలిస్తే ఇప్పుడు మనం ఇరుక్కుంటాం ఏయ్ రే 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 మర్డర్ కాదురా అది మనీ ఆర్డర్ మనీ ఆర్డర్ వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు హోటల్ బిల్ నీకు తెలుసు కదా మన కామెడీ సెన్స్ అవును నువ్వేంట్రా ఇక్కడ వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చాను రా లేదు సార్ వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరేదో మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు అఫేర్ల గురించి ఎందుకు మనం ఇది ఇప్పుడు అయ్యో అది మీకు నా ఇల్లీగల్ అఫేర్ గురించి కాదు స్వామి మీకు ఇల్లీగల్ అఫేర్ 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 లేవే మీరు ఎట్లాంటి చెప్తాను చా తోకన వచ్చుతున్నంది దగ్గర నుంచి వచ్చింది ని ని వచ్చింది ని కట్టు ఇక్కడకు వచ్చు ఆ వస్తువుంది అంతా వచ్చు మోత్తన కరవకొచ్చింది అక్షరని చెప్పేది వెన మీరు ఏం చెప్పదు అది ఏం చెప్పకూడదు నేను వచ్చి చెప్తాను మీరు టూ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయ యా తోవట్ ఇ డేట్ ద మకల ఫోన్ డ్రామా టిల్ వస్తరికి ప్లీజ్ వాళ్ళకి విషయం చెప్పకండి ఎందుకంటే చెప్తాం సార్ ఎందుకంటే మీకు తెలియాలి అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ తో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంది నాకు తెలుసండి నాకు తెలుసు నా వైఫ్ కి నా ఫ్రెండ్ తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే అంటే నాకు ఎంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి అర్థం చేసుకోండి అప్పుడు అంటే ఏదో అలా ఏంటి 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 అదే నా ఫ్రెండ్ వైఫ్ కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా అవునా కదా ఒకసారి ఆలోచించండి అమ్మా హలో అనంతరు దొంగలే ఎంత రసికులంటరా ఓహో అందుకే నా కేసు అంత సీరియస్ గా తీసుకున్నారు కేసా ఏం కేసు సూట్ కేసు బ్రిడ్జ్ డెడ్ బాడీ డెడ్ బాడీ లేదు ఏమీ లేదండి మా పెండింగ్ కేసులు కవర్ చేసుకోవడానికి మేము సవాలు లక్ష చేస్తుంటాం ఈ డైవర్షన్స్ అన్నీ దానిలో భాగమే అయినా ఇప్పుడు ఈ టెన్షన్ లో ఇవన్నీ అవసరమా చెప్పండి ఆంటీ సర్ మీ ఫ్రెండ్ వైఫ్ చచ్చిపోయి సూట్ కేసులో పెట్టి బ్రిడ్జ్ కింద పడేస్తే అయ్యో బలేవారండి బాబు మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడం ఏంటి తన లక్షణంగా ఉంది మీకు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అంతే మేము మిస్అండర్స్టాండింగ్ రే అసలు నీ ప్రాబ్లం ఏంటిరా మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా సరిగ్గా అర్థం చేసుకోవరా హ్యాష్ ట్యాగ్ యాప్ నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది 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 చెప్పాడు అంటావా చెప్పేసినట్టే ఉన్నారు అరే నా మాట విను అసలు ఏం జరిగిందంటే అది అది నేను చంపలేదురా నేను చెప్తాను నిజంగా నేను చంపలేదురా నువ్వే చంపేశావురా నువ్వే చంపేశావు నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా అంటే ఇటు మ్యాటర్ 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 తెలీదనమాట వాడి పెళ్ళాని చచ్చిపోతే నువ్వు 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 రియాక్ట్ అవుతావేంటి هذي هذا انت هذي ذا فير هيك راك ميلين دي اب فون لو انا فوتو لي راي మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోని ఇరగ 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 దియాలి సూట్ కేస్ మ్యాటర్ డైవర్షన్ డ్రామా అయితే మరి ఆ మేనేజర్ గడి వైఫై అయింది అవును కదా ఏమైంది ఏ అవని మనకి ఎందుకే నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే ఆని నాలుగు తంతే ఆడి చెప్తాడు ఆ గయా ఆ గయా మేరే జాన్ పిచ్చనా డ్రై ఫ్రూట్స్ నా ఫ్రెండ్ ఫ్యాప్ జీ మీద చేపడితే మీ ఫోటోస్ గూగుల్ కి ఎక్కుతాయి వీడియోస్ యూట్యూబ్ లో పాకుతాయి అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ టాక్ వీడియోలు చేసుకుని బతకాల్సిందే డోంట్ ఫాల్ ద రాడ్స్ అరే అంటే అందరినీ బ్లాక్ మెయిల్ చేస్తుంది నువ్వా ఎస్ మిస్ట్రోస్ రే నా ఫోన్ తెచ్చావా రే ముందు నా ఫోన్ ఇవ్వరా అందులో చాలా మెమరీస్ ఉన్నాయి మెమరీసా అంతకు మించి తెచ్చ అక్కడ ఎవరు లేరు రా మో చిట్కేస్తారు రావాలని టైమింగ్ చెప్పాగా ఎక్కడి నుంచి పట్టుకొస్తారా ఆ టిక్టాక్ ఆటోస్ సరే మళ్ళీ చిట్కేస్తారా బుజ్జి బుజ్జి ఏ వీడేంటి దాన్ని చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు పూజి పూజి నీకేం కాలేదుగా బానే ఉన్నాగా మక్కే ఉన్నాను నువ్వు చనిపోయాను వీళ్ళంతా అన్నారు నా ప్రాణం పోయినంత పని ఏం తెలుసా రే నీ పెళ్ళం బతికే ఉందిరా తనకేం కాలేదు చూడు మీకేంటి అంత సంతోషం అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి ఆ నీకు నా మొగుడుకున్న సంబంధం ఎన్ను అనేది నా పెళ్ళానికి వాడికి యాస్ రైట్ హాన్సర్ లఫామ్ కిర్కిరి ఇప్పుడు అర్థమైందా ఇది ఆ మేనేజర్ కాడికి పెళ్ళాం హు వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది మరి నన్నుందుకు బ్లాక్మెయిల్ చేసావురా నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది వాట్ అందుకే చేశా నువ్వు నేను దాన్ని బ్లాక్ మెయ్ చేయమంటే మా వణ్ని ఎందుకు బ్లాక్ మెయ్ చేశావ్రా అమ్మా రే బ్రీఫ్ కిస్ లో పెట్టిని పడి ఇక్కడికి ఎలా వచ్చింది ఓ మేనేజర్ నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది చెప్తా రెండు కళ్ళు మూసుకొని చౌల్ తెరుచుకొని వేను ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజు రూమ్ దగ్గర వెయిట్ ఎవడెవడ రూమ్ లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు నాకు డౌట్ వచ్చి ఏం లేదు మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే ఒక సూట్ కేసు కదులుతూ కనిపించింది ఓపెన్ చేసి చూస్తే పాపమే అసలు ఏం జరుగుతుంది ఏమర్థం కాల అప్పటికి రోజుని వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను నన్ను చాలా చాలా హార్ట్ చేసి వెళ్ళిపోయారు ఈవిడ స్పృహలేకొచ్చాక మొత్తం చెప్పేసి అప్పుడు తెలిసింది మీ ఇద్దరికి లపాం అని ఈ పోలీసు ఇంకో విషయం అర్థమైంది మళ్ళీ ఏమని మీ ఇద్దరిది అని అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా నీ కోసం కాదు రోజు నీ ప్రేమ కోసం చేశాను బట్ ఇప్పుడు ఒపీనియన్ మార్చుకున్నా ఏ మొత్తం మీరే చేశారు పెళ్లికి ముందు మీరు ఏం చేసుకున్నారు లవ్వే కదా చేసుకున్నారు కానీ ఇప్పుడేం చేస్తున్నారు కిరికిరి కానీ నా ఫ్రెండ్ సంతోషంలో బాధలో నా పక్కనే ఉన్నాడు కానీ వేరే పక్కలో కూడా వెళ్ళలేదు చివరికి నా కోసం చావడానికి రెడైనా నా ప్లేస్ లో ఇక్కడికి వచ్చాడు అప్పుడు నాకు తెలిసింది ఫ్రెండ్షిప్ వ్యాల్యూ లేంటో రేయ్ నీ ఎదవ సోది మాకెందుకు ముందు మా ఫోన్ మాకు ఇవ్వరా మీకేంటి ఇప్పుడు ఫోన్లు కావాలా ఇదిగో నీ ఫోన్ బాబు ఏంటి ఇదిగో నీ ఫోటోస్ ఉన్న ఫోన్ ఇదిగో నీ మెమరీస్ ఉన్న ఫోన్ ఏంటి భోజనాలు ఏమైనా పెట్టాలా ఏంటి నా పెళ్లి ఫిక్స్ బ్రో పార్టీ ఎక్కడ పార్టీ లేకుండా పెళ్లి అంటే నీ అయ్యా గోవాలో కానీ ప్లాన్ చేసే ఓస్ కారం పెడతాను బ్యాంకాక్